నయోమి వ్యధ.
ఆనందపురం అనే గ్రామంలో ఋతు, నయోమి నివసించేవారు. ఋతు కుమార్తె అయిన నయోమిని చాలా కష్టపడి చదివించెను. నయోమికి పట్టణంలో ప్రైవేట్ కంపెనీలో జాబ్ వచ్చెను. ఆ దినమున నయోమి తన తల్లి వద్దకు వెళ్లి ఇలా అనెను. అమ్మా, నాకు ఆ దేవుని కృప వలన ప్రైవేట్ కంపెనీలో జాబ్ వచ్చెను. నెలకి 50,000 జీతం కావున మనము ఈ దినమునే అక్కడకు వెళ్ళాలి. అచటనే ఇల్లు అద్దెకు తీసుకొని మనము ఉండెదము. ఆ మాటలు విన్న ఋతు సంతోషంతో, ఈ దినమున నాకు చాలా సంతోషంగా ఉండెను. ఆ ప్రభువు దీవెనలు ఎల్లవేళలా నీకు తోడై ఉండునుగాక అని నయోమి ఋతు పట్టణమునకు చేరుకొనెను. అక్కడ అద్దె ఇల్లు చూసుకుని అచట నివాసముండెను. మరుసటి దినమున నయోమి ఆఫీస్కి వెళ్ళుటకు సిద్ధమాయెను. అది చూసి, నయోమి, నీవు మొదటి దినమున ఆఫీస్కి వెళ్ళుచుంటివి. అచట నీకు ఎటువంటి అడ్డంకులు ఎదురవ్వకూడదని ప్రభువుకు ప్రార్థన చేసి వెళ్ళుము. నీకు అంతా మంచి జరుగును అనగా నయోమి ఆ ప్రభువును ప్రార్థించెను. తండ్రి, నా ప్రభువా, నేను మొదటి దినమున ఆఫీస్కి వెళుచున్నాను. అచట అంతా మంచి జరుగునని దీవించు నా తండ్రి అని ప్రార్థించి ఆఫీసుకు వెళ్ళెను. అచట రాజు అను మేనేజర్ దగ్గరికి వెళ్లి తన సర్టిఫికెట్లను చూపించెను.
మీరేనా నయోమి? మీరు ఈ జాబుకు అన్ని విధాలుగా సరిపోయెను. కావున నీవు ఈ దినమున పని మొదలు పెట్టుము
అని తన పక్కనున్న పిఏను పిలిచి,
ఈమె మన దగ్గర కొత్తగా జాయిన్ అయ్యెను. మేడంని తీసుకెళ్లి వారి పనిని ఎలా చేయాలో చూపించుము
అని చెప్పగా పిఏ తీసుకెళ్లి తన సీటును చూపించి సిస్టమ్ ముందు కూర్చోబెట్టెను. అచట ఉన్న తోటి ఉద్యోగస్తులు పరిచయమాయెను. తోటి ఉద్యోగులతో కలిసి నయోమి పనిచేయటం మొదలుపెట్టెను. దినములు గడిచెను. మరుసటి దినమున నయోమి పుట్టినరోజు కావున ఆఫీసుకు చీరలో వెళ్ళెను. అక్కడ తోటి ఉద్యోగస్తులందరూ నీవు చీరలో చాలా బాగున్నావని అనగా సంతోషంతో వారికి thanks చెప్పెను నయోమి. అందరికీ స్వీట్లిచ్చి తన మేనేజర్ అయిన రాజుకు కూడా స్వీట్ ఇవ్వటానికి తన రూమ్కి వెళ్ళెను. సార్, నమస్కారం. ఈ దినమున నా పుట్టినరోజు, స్వీట్ తీసుకోండి. నయోమిని చీరలో చూస్తూ షాక్లో ఉండెను రాజు. సార్, సార్, వినపడుతుందా? స్వీట్ తీసుకోండి, నేను వెళ్ళాలి అని నయోమి అనెను.
ఓహో, sorry, many more happy returns of the day.
అని చెప్పి చైనును గిఫ్ట్గా ఇచ్చెను. అదేమిటి సార్, ఇంత విలువైన గిఫ్ట్ నాకెందుకిచ్చితిరి? స్వీట్ తీసుకోండి అంటూ స్వీట్ ఇచ్చి తన క్యాబిన్లోకి వెళ్లి కూర్చొనెను. అది చూసి వెంటనే రాజు నయోమి దగ్గరికి వచ్చెను.
నయోమి, నీతో కాస్త మాట్లాడాలి. పక్కనే ఉన్న క్యాంటీన్ దగ్గరికి వెళ్ళి టీ తాగుతూ మాట్లాడదామా?
అనగా సరే అంటూ వెళ్ళెను. అచట కూర్చుని రాజు నయోమితో ఇలా అనెను.
నయోమి, నేను నీకు కొన్ని దినముల నుండి ఒక విషయం చెబుదామనుకుంటుని, కాని ఆ సమయము రాలేదు. ఈ దినమున అది నీకు చెప్పెదను.
ఏ విషయం గురించి సార్ మీరు మాట్లాడేది? నాకేమీ అర్థం కావటం లేదు, చెప్పుము.
నయోమి, నీవంటే నాకు చాలా ఇష్టము. నీవు ఒప్పుకొనినచో నిన్ను వివాహం చేసుకోవాలనుకుంటుని.
ఆ మాటలు విని నయోమి ఒక్కసారిగా నిల్చుని, ఏం మాట్లాడుతున్నారు? మీకు కొంచెమైనా అర్థమవుచున్నదా? నాకు ఇలాంటివంటే నచ్చదు. అసలు నా కుటుంబమే వేరు. నేను మా అమ్మ మాత్రమే. నా చిన్నప్పుడే నా తండ్రి మరణించటంతో నా తల్లి నన్ను ఎంతో కష్టపడి పెంచి పెద్ద చేసి చదివించెను. మీరిలా ప్రేమ అదేది అనినచో మా అమ్మ కష్టపడిన దానికి ఎటువంటి ఫలితముండదు. కావున మీరు ఇటువంటి ఉద్దేశమేదైనా ఉన్నచో ఇప్పుడే మరిచిపొమ్ము అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయెను. ఆ మాటలు విన్న రాజు కోపంతో ఈమెను ఎలాగైనా అంతం చేయవలెనని తన మనసులో అనుకొనెను. మరుసటి దినమున రోజులాగానే ఆఫీస్కి నయోమి వెళ్ళెను. ఆమెను చూసి రాజు క్యాబిన్ నుంచి బయటకు వచ్చి అందరూ చూస్తూ ఉండగా,
ఏ నయోమి, నీవు నన్ను కాదని ఇచ్చట పనిచేయలేవు. కావున నన్ను వివాహమాడినచో నీకు మంచి జీతముండును. లేనిచో చాలా ఇబ్బందులు పడుచుంటివి.
సార్, మీకు మళ్లీ నేను చెబుతుంటిని, నాకు ఇటువంటివి నచ్చవు. ఇంకోసారి ఇలా బలవంతం పెట్టినచో నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చెదను అని కోపంగా సమాధానమిచ్చెను. ఆ తర్వాత ఇంటికి చేరుకొనెను. ఋతు వంటగదిలో వంట చేస్తూ ఉండగా నయోమి తన తల్లి ఋతు దగ్గరికి వెళ్ళి, అమ్మా, నేను నీకొకటి చెప్పేదను, నీవు కంగారు పడుకుము. ఏమైందమ్మా, నీవలా కంగారు పడుచుంటివి? ఎవరేమైనా అనినా? నయోమి ఏడుస్తూ తన తల్లిని కౌగిలించుకుని, అమ్మా, నన్ను మా మేనేజర్ గారు ఇష్టపడుచున్నాననెను. నన్ను పెళ్లి చేసుకోమని బలవంతం పెడుచున్నారు. తనంటే నాకు ఇష్టం లేని ఎడల నేను ఎలా దానిని అంగీకరించేదమ్మా? నయోమి, నీవు దుఃఖించకు. మనము చేయు అన్ని కార్యములకు ఆ ప్రభువు నిమగ్నమై ఉండెను. కనుక ఆ ప్రభువును తలుచుకుని ప్రశాంతంగా ఉండుము. అన్ని సమస్యలు వాటంతటా అవే సర్దుకొనెను. ఆ దినము రాత్రి ఋతు నయోమిలు నిద్రించుచుండెను.
ఋతు కలలో ఎవరో తన బిడ్డని తరిమి చంపినట్లుగా కలవచ్చినచో దిగేలున నిద్రలేచి, నయోమి, నయోమి అని అరవటం మొదలుపెట్టెను. అది చూసి నయోమి నిద్రలేచి, అమ్మా, నీకేమైనది? ఇలా మాట్లాడుచుంటివి? ఏదైనా పీడకల వచ్చినదా? నాకు పీడకల వచ్చినది. నీవు వెంటనే ఆ ఉద్యోగమునకు రాజీనామా చేయుము. నీవు వేరే ఉద్యోగం చూసుకొనుము. నాకు చాలా భయంగా ఉండెను. నాకు నీవు, నీకు నేను తప్ప మనకి నా అనుకున్నవారు ఎవరూ లేని ఎడల నీకు ఏదైనా అపాయం జరిగినచో నేను ప్రాణాలతో ఉండను. అమ్మా, నీవు ఏమీ దిగులు చెందకు. ఏ ఆఫీస్కి వెళ్ళినా ఇదే సమస్య ఎదురవును. కాబట్టి తను చేసిన తప్పు అతనికే తెలిసేలా చెయ్యదను. నీవు కంగారు పడకుండా ప్రభువుని ప్రార్థించి నిద్రపో అమ్మా. యేసయ్యా, నీవే నా బిడ్డకు రక్షణ చేకూర్చునుగాక అని నిద్రపోయెను. మరుసటి దినమున ఉద్యోగానికి వెళ్ళుటకు నయోమి సిద్ధమాయెను. అది చూసి తన తల్లి రుతు, నాకు ఏదో కీడు శంకిస్తున్నది. నీవు ఉద్యోగానికి పోవటం అంత అవసరమా? అమ్మా, నీవు సంతోషంగా ఉండుము. నేను క్షేమంగా వెళ్ళి వచ్చెదను అని ప్రతిదినములాగానే ఆ దినమును కూడా ఆఫీస్కి వెళ్ళెను. రాజు చాలా కోపంగా ఉండెను. నయోమిని ఎలాగైనా అవమానపరిచెదను అనుకుంటూ తన తోటి ఉద్యోగితో ఇలా అనెను.
కీర్తి, నీవు నేను చెప్పిన విధముగా చేసినచో నీకు కావలసిన డబ్బు ఇచ్చెదను.
డబ్బంటే ఆసక్తి ఉన్న కీర్తి, సార్, మీరు ఎలా చెబితే నేను అలా చేసెదను అంటూ సంతోషించెను.
నీవు నీ పుట్టినరోజు అని నయోమికి చెప్పి మీ ఇంటికి పిలిచినచో స్వీట్లలో మత్తుమందు కలిపి నా వశం చేసుకునేను. అప్పుడామె పరువు పోయినని నన్ను వివాహమాడెను.
నీవు చెప్పిన విధంగా నేను చేసెదను అంటూ చెప్పిన విధముగానే నయోమి వద్దకు వెళ్ళి, నయోమి, ఈ దినమున నా పుట్టినరోజు ఉండెను. నీవు తప్పక రావాలి. మా ఇంటి వద్ద పార్టీ ఇచ్చెదను. నిన్ను మాత్రమే పిలుచుచున్నాను. కావున నీవు తప్పక రావలెను. నేనా? అమ్మ ఇంట్లో ఒక్కరే ఉండెను. నాకు వీలుపడదేమో. నీవు ఏమీ మాట్లాడకుము. నీవు వస్తున్నావు అంతే అంటూ వెళ్ళిపోయెను. నయోమి ఆలోచిస్తూ ఇంటికి వెళ్ళి ఋతుకు చెప్పెను. అమ్మా, నాతో ఉద్యోగం చేయు స్నేహితురాలి పుట్టినరోజు ఉన్నందువల్ల ఆమె నన్ను ఇంటికి రమ్మని ఆహ్వానించెను. కావున నేను వెళ్ళివచ్చెదను అంటూ సంతోషంగా స్నేహితురాలి ఇంటికి వెళ్ళెను. నయోమి అక్కడికి వెళ్ళి చూడగా కీర్తి మాత్రమే ఉండెను. అది చూసి, కీర్తి, పార్టీ అన్నావు, చూస్తే ఎవరూ లేరు. ఇంకా ఎవరూ రాలేదా? ఇంకా టైముంది కదా, చిన్నగా వస్తారులే. నీవు ఇటు కూర్చో, నీకు తాగుటకు ఏమైనా తీసుకొచ్చెదను అని వంటింట్లోకి వెళ్ళెను. కీర్తి కిచెన్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్లో కూల్ డ్రింక్ తీసి గ్లాసులో పోసి అందులో రాజు ఇచ్చిన మత్తుమందు టాబ్లెట్లు కలిపి తీసుకొచ్చి నయోమికి ఇచ్చెను.
అది తెలియక నయోమి తాగెను. కొద్దిసేపటికే నయోమి కళ్ళు తిరిగి పడిపోయెను. అది అదునుగా చూసిన కీర్తి వెంటనే రాజును పిలిచెను.
కీర్తి, నీవు వెళ్ళుము, తర్వాత నేను చూసుకునేదను
అంటూ ఆమెను బయటికి పంపించెను. నయోమిని గదిలోకి తీసుకుని వెళ్ళెను. స్పృహలో లేని నయోమిని చూసి రాజు ముట్టుకోబోయేసరికి ఆ క్షణములో ప్రభువు ప్రత్యక్షమాయెను.
ఓరి సాతాను దుష్టుడా, నీవు ఏమి చేయుచున్నావో నీకు కొంచెమైనా తెలియచున్నదా? నీవు చేసే ఈ తప్పుకు నీవు శిక్ష తప్పక అనుభవించదవు. నీకు అంగవైకల్యము కావునుగాక
అని శపించెను. రాజు అంగవైకల్యంగా నడవలేని స్థితికి మారెను. ఉన్నచోట కుంగిపోయెను. నయోమి స్పృహలోకి వచ్చెను. ప్రభువుని చూసి, తండ్రి ప్రభువా, నీవు దర్శనమిచ్చితివా, నీకు శతకోటి వందనాలు అంటూ ప్రభువును ప్రార్థించెను.
నీకు శుభము కలుగునుగాక
అని దీవించి మాయమాయెను. నయోమి ఇంటికి వెళ్ళిపోయెను. దినములు గడుచుచున్నవి. రాజు అంగవైకల్యంతో చాలా ఇబ్బంది పడుచున్నాడు. ఒక దినమున నయోమి ఇంటి వద్దకు వెళ్ళిన రాజు,
నయోమి, నన్ను క్షమించుము. నేను నీ పట్ల చాలా తప్పుగా ప్రవర్తించను. అలా ప్రవర్తించిన ఎడల ప్రభువు నాకు తగిన శాస్తి చేశాను
అని కన్నీరు పెట్టుకోగా, ప్రభువు చాలా నమ్మదగినవాడు, నీలాంటి దుష్టులను శిక్షించుటకు ఏర్పడినవారు.
నేను చేసిన తప్పు తెలుసుకుంటిని, నన్ను మన్నించుము
అని ఉన్నచోటే మోకరించి ప్రభువుని వేడుకోవటం మొదలుపెట్టెను.
తండ్రి యేసయ్యా, నేను పాపిని. నేను చేసిన పాపమునకు ప్రాయశ్చిత్తము కలిగించుము
అని వేడుకొనగా ప్రభువు ప్రత్యక్షమై,
నాయనా రాజు, నా బిడ్డలు తప్పుడు మార్గంలో వెళ్ళినచో వారిని సరిచేయుట నా బాధ్యత. తండ్రి, నన్ను క్షమించుము. మరలా ఎవరి పట్ల అలా ప్రవర్తించను
అని కన్నీటితో వేడుకొనగా,
శాపం విముక్తిగాక
అని ప్రభువు అనగా, ప్రభువు చేతి నుండి ఒక దివ్యమైన జ్యోతి రాజుకు వర్తించిన ఎడల రాజు మామూలు మనిషిలా మారిపోయెను. అది చూసి రాజు సంతోషంతో,
తండ్రి, నాకు నీవు మేలు పరిచినావు. నేను ఇచటి నుండి నీ మార్గంలో నడిచెదను.
అనగా ప్రభువు తదాస్తు అని అదృశ్యమాయెను. ఆ దినము నుండి రాజు తన తోటి ఉద్యోగులతో కలిసికట్టుగా మంచితనంతో ఉండెను.